ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇదిగో నేను బీరకాయ కూర వండుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. నీసు కూరలు కూడా పనికిరావు ఫ్రెండ్స్ వీటి ముందు. నిజంగా నేను జోక్ చేయట్లా, నిజంగా చెప్తున్నా. కానీ ఆ నీసు కూరలు తిన్న దగ్గర నుంచి ఏదో ఒక బాధ. ఇది అనుకు చక్కగా అరుగుద్ది, మంచిది కూడా. పత్యం చేసే వాళ్ళకి కూడా ఇప్పుడు కొంతమంది కుక్క కాటేసినప్పుడు అలా కూడా పత్యం చేస్తారు కదా, వాటికి కూడా కొంచెం కారం తగ్గించి వండుతారు. అసలు చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదిగోండి నేను ఏమేమి వేసానో చెప్తాను. పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కల్లుప్పును, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొన్ని పాలు పోసాను ఫ్రెండ్స్. బీరకాయలు, సొరకాయ, బీరకాయ ఫ్రెండ్స్, బీరకాయ కూరే, సొరకాయ కాదు. ఇదిగోండి లేతగా ఉంది కాబట్టి అసలు భలే, అంటే రెండు పూటలు కానీ 1 కేజీ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఎంత లేతగా ఉందో, కాలిపోతుంది భలే. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం వేసేసుకోవడమే ఫ్రెండ్స్, ఎందుకంటే లేతది కదా, లేతయ్యే తీసుకున్నారు బీరకాయలు. దీంట్లో కారం వేసి ఉడకడమే ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేయండి. వేసేసిన కారం స్పూన్ వేసాను ఫ్రెండ్స్ నేనైతే. కల్లుప్పాము దీంతో ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్ కల్లుప్పు, అంటే ఉల్లిపాయలు వేసాను. ఇక కూరలో చూసేసుకుందాంలే అని. కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిద్దాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియో షార్ట్ వీడియో వస్తే మన ఫ్రెండ్స్ కొద్దిసేపు మూత పెట్టేద్దాం. అందరు చూసి షేర్ చేయండి ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. కొంచెం చక్కగా చాలా టేస్టీ టేస్టీ బీరకాయ కూర రెడీ. ఒక 5 నిమిషాలు ఫుల్ మంట పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు ఫ్రెండ్స్? కొంచెం నీళ్ళు ఎగిరిపోయేదాకా ఉంచి తీసేయడమే ఫ్రెండ్స్. బీరకాయ కూర చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎక్కువ ఏమీ ఇది ఉండదు. ఎక్కువ దీంట్లో పచ్చి రొయ్యలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. చికెను మటన్ అంటే ఎగుతూ పుట్టుద్ది, ఫ్రైలు అయితే ఓకే కానీ మామూలుగా అయితే మన వల్ల కాదు, తినలేము, ఎగుతుగా అలా ఉంటుంది. మళ్ళీ రొయ్యలు అవి అయితే తినొచ్చు ఫ్రెండ్స్, ఎగుతు పుట్టదు. పొట్లకాయలు వేసుకుంటారు కొంతమంది. ఏంటంటే పొట్లకాయ విషం అంటారు. మా వారు అంతే, పొట్లకాయ పొట్లకాయ తీసుకోమంటే పొట్లకాయ విషం వద్దు నాకు అంటారు. మరి ఏంటో కానీ పొట్లకాయ చట్నీ, మళ్ళీ కూర కూడా రొయ్యలు పొట్లకాయ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే తినబుద్ది కదా నాకు, రొయ్యలు పచ్చి రొయ్యలు వేస్తే చాలా బాగుంటుంది పొట్లకాయ. ఈయనకి ఇష్టం ఉండదు, అందుకని నేను ఇక తేను ఫ్రెండ్స్. ఎప్పుడు కొనలే. పెళ్ళికి ముందు తినడమే, పెళ్ళి అయిన తర్వాత అసలు తినలేదు నేను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తే చూడండి, మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు చూసేది చూడంది కూడా మాకు తెలుసుద్ది, ఎందుకంటే దానివల్ల ఇంతసేపు చూసారనే మనకి వాచ్ అవర్ పడుద్ది, అలా తెలుసుద్ది ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోకి అసలు వాచ్ అవర్ రాదంటున్నారు, లాంగ్ వీడియోస్ ఎక్కువ చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోస్ బాగుంటాయి. మీకు కూరగాయలు కావాలంటే కూరగాయలు ఉంటాయి, నీసి ఉంటాయి, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీస్తూ ఉంటా, మళ్ళీ టెంపుల్స్ ఇవి ఉంటాయి ఆల్వేస్, మళ్ళీ గులాబీ పువ్వులు మొక్కలు అవి ఉంటాయి, అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మొత్తం వీడియోస్ అన్నీ చూడండి, మీకు అర్థమవుద్ది. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, మొత్తం నీళ్ళు ఎగిరిపోతుంది, ఇంకా కొంచెం ఉంది. ఇవేమో కొంచెం కలుపుకోవడానికి వాటికి కావాలి కదా కొంచెం గుజ్జు, అందుకని ఫ్రెండ్స్. Bye friends.